Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మైండ్ బ్లాక్ అయ్యే టైటిల్తో మహేష్ బాబు అలాగే ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్ అయితే వస్తుంది. అయితే ఇంతటికి ఏంటి ఆ టైటిల్ ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక మహేష్ బాబు అలాగే రాజమౌళి గారి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ సినిమా మీద ప్రపంచం మొత్తం కూడా దృష్టి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహేష్ బాబు కెరియర్లో 29వ సినిమా కూడా ఈ ప్రాజెక్టు తెరకెక్కబోతుంది. అయితే ఈ సినిమా గురించి ఏ విషయం బయటకు రానివ్వకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. అయితే ఆఖరికి ప్రియాంక చోప్రా హీరోయిన్గా ఫిక్స్ అయిందన్న విషయం కూడా మీడియాకు చెప్పలేదు. కాకపోతే ఇక్కడ ఇన్సైడ్ వర్గాల ద్వారా కూడా మనకు ఈ విషయం బయటకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా ఈ సినిమాకి సంబంధించి మహేష్ బాబు పాత్ర గురించి ఒక లీక్ బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ సినిమాలో మహేష్ బాబు రుద్రగా కనిపించబోతున్నాడట. అది తన పాత్ర పేరు అని. అలాగే గుంటూరు కారంలో రమణ, కలేజాలో అయితే సీతారామరాజు, అతడిలో అయితే పార్థు, పోకిరిలో అయితే పండు, ఇలా మహేష్ బాబు సినిమాలో టైటిల్సే కాదు తన క్యారెక్టర్ పేరులో కూడా మనకు యూనిక్నెస్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి రుద్రని మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంతవరకు చేస్తారంటే అంటే ఇక్కడ ఓన్ చేసుకుంటారనే దానికి సంబంధించి కూడా ఇక్కడ చూడాల్సినటువంటి అవకాశం ఉందంటే రుద్ర పాత్రని అలాగే ఏ విధంగా ఇక్కడ ఓన్ చేసుకుంటారు ఫ్యాన్స్ అనేది కూడా చూడాలి. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో 12 రోజుల పాటు షూటింగ్ చేసి కొన్ని కీలకమైనటువంటి సన్నివేశాలు కూడా ఇక్కడ తెరకెక్కించారు. ఈ షూటింగ్లో మహేష్ బాబు అలాగే ప్రియాంక చోప్రాతో పాటుగా నానా పాటేకర్ కూడా పాల్గొన్నారట. ఈ విషయం కూడా టీం బయటకు రానివ్వడం లేదు. కొత్త షెడ్యూల్లో ఒరిస్సాలోని కోరాపుట్ అడవుల్లో కూడా ప్రారంభమైంది అనేది కూడా తెలుస్తుంది. అక్కడ మరో 15 రోజుల పాటు షూటింగ్ జరుగుతుందనేది కూడా తెలుస్తుంది. మరి ఈ సినిమా కోసం గరుడ అనే టైటిల్ పేరు కూడా పరిశీలనలో కూడా ఉందనేసి కూడా తెలుస్తుంది. అయితే పాన్ వరల్డ్ సినిమా కావడంతో ఇంగ్లీష్ టైటిల్ కోసం నిర్మాతలు అయితే కొన్ని పేర్లు అయితే పరిశీలిస్తున్నారట. మరి ఈ సినిమాను 2026 చివరిలో కూడా లేదా 2027లో కూడా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మరి నిజంగా ఇక్కడ మహేష్ బాబు అలాగే రాజమౌళి కాంబినేషన్లో వచ్చేటువంటి సినిమా ఏ విధంగా ఉండబోతుంది, అసలు కథ ఏంటి, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అనేసి కూడా ఫ్యాన్స్ అంతా కూడా వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.